వైద్యం ఖర్చు 1000 దాటితే నాది బాధ్యత అని ఎన్నికల ముందు జగన్ గొప్పగా చెప్పారు. రూపాయి బిల్లు కూడా ఆసుపత్రికి చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. చివరికి ఆరోగ్యశ్రీని మడతపెట్టి పక్కనెట్టేశారు. ఆరోగ్యశ్రీ కార్డుతో ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లాలంటే భయపడే పరిస్థితిని తీసుకొచ్చారు. 10-15 ఏళ్ల క్రితం సర్జరీల కోసం పేదలు ఆస్తులు అమ్ముకోవడం, అప్పులు చేయడం చూశాం. ఇప్పుడు ఏపీలో మళ్లీ అదే పరిస్థితి కనిపిస్తోంది. ఆరోగ్యశ్రీపై జగన్ సర్కార్ వారి మాటలు కోటలు దాటుతున్నాయి. చికిత్సలు మాత్రం ఐసీయూ దాకా కూడా చేరడం లేదు. పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని చేరువ చేసిన ఆరోగ్యశ్రీ పథకానికి సోకిన అసలు వ్యాధికి చికిత్స చేయకుండా ప్యాకేజీని 25 లక్షలకు పెంచుతామంటూ గొప్పలు చెబుతున్నారు. సరైన చికిత్స లభించినప్పుడు నెట్వర్క్ ఆసుపత్రులు రోగులకు నో ఎంట్రీ బోర్డు చూపిస్తున్నప్పుడు ప్యాకేజీ 25 లక్షలైతే ఏంటి, కోటి రూపాయలైతే ఏంటి అనేదే ఇప్పుడు అందరిలో కలిగే ప్రశ్న. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నాణ్యమైన వైద్యం అందడం లేదు. ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీలో వైద్యం చేయని దుస్థితి. వెరసి సర్జరీల కోసం రోగులు నెలల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆరోగ్యశ్రీ రోగులను సిఫారసులతో ఆసుపత్రిలో చేర్చుకున్న ఐసీయూ మొహం కూడా చూపించడం లేదు. ఆరోగ్యశ్రీ వార్డులు ప్రత్యేకంగా ఉంటాయి కానీ ఐసీయూలు మాత్రం ఉండవు. ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీ తమకు గిట్టుబాటు కాదని, బిల్లులు పెండింగ్లో పడుతున్నాయని చాలా నెట్వర్క్ ఆసుపత్రులు గగ్గోలు పెడుతున్నాయి. డబ్బులు కడితే తప్ప ఐసీయూలో చేర్చుకోమని తేల్చి చెబుతున్నాయి. ఐసీయూలో చేర్చకుండా సర్జరీలు చేయడం కుదరదని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జ్వరం, జలుబు, దగ్గుకు కూడా ఆరోగ్యశ్రీ ఇచ్చేస్తున్నామంటూ ప్రభుత్వం ప్రచారం చేయడం తప్ప క్షేత్రస్థాయిలో క్యాన్సర్ రోగులకు కూడా నెట్వర్క్ ఆసుపత్రుల్లో చేర్చుకోని దుస్థితి నెలకొంది. దీంతో గతంలో లాగా నిరుపేద రోగులు ఆరోగ్యం కోసం అప్పుల పాలై ఆస్తులు అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ ద్వారా ఒక కుటుంబం ఏడాదికి 5 లక్షల వరకు ఉపయోగించుకోవచ్చు. అంతకు మించితే రోగులు సొంతంగా భరించాలనే నిబంధన ఉంది. మెజారిటీ సర్జరీలకు 5 లక్షలకు మించి ఖర్చు కాదు. గుండె, లివర్, ఊపిరితిత్తులు, కిడ్నీ మార్పు వంటి సర్జరీలకు మాత్రమే ఎక్కువ మొత్తం ఖర్చు అవుతుంది. ఇలాంటి సర్జరీలకు ఇప్పటికే ఆరోగ్యశ్రీలోనే 10 లక్షల నుంచి 15 లక్షల ప్యాకేజీలు అమలవుతున్నాయి. ఇక క్యాన్సర్కు 6 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా ఇచ్చే అవకాశం ఉంది. అయితే నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించడం లేదు. సర్జరీల ప్యాకేజీ పెంపు గురించి అసలే పట్టించుకోవడం లేదు. ఈ రెండు పనులు చేయకుండా కుటుంబానికి 25 లక్షలు కాదు కోటి రూపాయలు ఇచ్చినా పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. ఈ విషయం సీఎం, మంత్రులు, అధికారులకు అందరికీ తెలుసు. కానీ నెట్వర్క్ ఆసుపత్రులు అడుగుతున్న ప్యాకేజీల జోలికి వెళ్లకుండా ప్రజలు అడక్కపోయినా, వారికి అవసరం లేకపోయినా ఎన్నికల స్టంట్లో భాగంగా కుటుంబ ప్యాకేజీని 25 లక్షలకు పెంచుతున్నారు. దీనిపై ఈ నెల 18వ తేదీన సీఎం జగన్ ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్యశ్రీ కింద చికిత్సలకు అందించే మొత్తం ప్యాకేజీ సరిపోవడం లేదని, దానిని పెంచాలని నెట్వర్క్ ఆసుపత్రులు గగ్గోలు పెడుతున్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ప్రభుత్వానికి నోటీసులు కూడా ఇచ్చాయి. ఇక అధికారులైతే ప్యాకేజీల పెంపుపై కమిటీ వేసి సరిపెట్టేశారు. కేవలం సర్జరీలకు సంబంధించి ఆసుపత్రులకు చెల్లించే ప్యాకేజీలు పెంచకపోవడం వల్లనే పేదలు ఆరోగ్యశ్రీకి దూరం అవుతున్నారు. ప్రభుత్వం చెల్లించే ప్యాకేజీ సరిపోకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు సర్జరీలు చేయడం లేదు. ఎవరైనా రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు సిఫారసు చేస్తే తప్ప రోగుల్ని ఆసుపత్రిలో చేర్చుకోవడం లేదు. ఆ తర్వాత కూడా వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. అది వేరే మాట. శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులో సగం ఆరోగ్యశ్రీ నుంచి డ్రా చేసుకుని మిగిలిన సగాన్ని రోగుల వద్ద నుంచి వసూలు చేస్తున్నారు. రోగులు ఆసుపత్రిలో చేరే ముందు డబ్బులు కట్టేందుకు అంగీకరిస్తేనే సర్జరీలు చేస్తున్నారు. లేకుంటే తమ వల్ల కాదని తేల్చి చెప్పేస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిన రహస్యమే. అయితే ఆరోగ్యశ్రీ సేవలు 14 కోట్ల కుటుంబాలకు సక్రమంగా అందాలంటే, అందరికీ నాణ్యమైన కార్పొరేట్ వైద్యం అందించాలని ప్రభుత్వం నిజంగా భావిస్తుంటే ముందు నెట్వర్క్ ఆసుపత్రుల ప్యాకేజీలపై దృష్టి పెట్టాలి. నిబంధనల ప్రకారం 21 రోజుల్లో నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించాలి. దేశమంతా అమలవుతున్న ఆయుష్మాన్ భారత్ ప్యాకేజీ రేట్లు ఆరోగ్యశ్రీ కంటే ఎక్కువగా ఉన్నాయి. ఆ స్థాయిలో ప్యాకేజీలు పెంచితే తప్ప ఆరోగ్యశ్రీలో వైద్యం పేదలకు అందే పరిస్థితి లేదు. మరి ఈ ఆరోగ్యశ్రీ ప్యాకేజీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.